Okay, hi guys. బేసిక్గా కాన్సెప్ట్ నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ లవ్ సాంగ్ ఇంత ముందర చేశాను. బట్ యాతనాకి దీనికి ఏం డిఫరెన్స్ ఉంటుంది అని అడిగితే అసలు సంబంధమే లేదు యాతనాకి దీనికి. పారదు చెప్పలేదా, కేసు అవుద్ది, బొక్కలేస్తారు మళ్ళీ వేస్తే.
నా భార్య చేయడానికి ఆలోచన నాదే, బొక్కలో వేయక ఇంకేం చేస్తారు శ్రావణి భార్గవ్ రియాక్ట్ అవుతూ వచ్చిన హేమచంద్ర. మొన్నటి వరకు విడాకులు అంటూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలిచిన ఈ జంట మరొకసారి శ్రావణి భార్గవి దర్శనం ఇచ్చేశారు. అన్నమయ్య కీర్తనలతోనూ ఆర్ట్ లుక్స్తో తన అందచందాలను ఆరబోస్తూ సోషల్ మీడియాలో ఆల్బమ్తో రిలీజ్ చేస్తూ వచ్చింది. ఇక దేవుడి సంఘాల వారంతా ఊరుకునేదే లేదు అంటూ భార్గవిపై కేసు నమోదు చేస్తూ వచ్చారు. భార్గవి అయితే నేనైతే తగ్గేది లేను, నేను ఆ వీడియోని డిలీట్ చేయను, చేసేదే లేదు అంటూ మొండికేస్తూ వస్తుంది. తన ఉద్దేశం ఏదేమైనా కానీ తన ఆలోచన నాదే, డిలీట్ చేయకపోతే బొక్కలో వేస్తారు ఇంకేం చేస్తారు అంటూ తన ఆలోచన ఆ వీడియోపై మొండికేస్తూ వస్తున్న శ్రావణి భార్గవిపై రియాక్ట్ అవుతూ వచ్చారు హేమచంద్ర. ఈ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు హాట్ టాపిక్గా నిలుస్తుంది. అయితే శ్రావణి భార్గవి ఈ విషయంపై వెనకడుగు వేస్తుందో లేదో వేచి చూడవలసిందే.